మా కుప్పిగంతులు ఏవో, మా డ్యాన్సులు ఏవో, మా చిల్లర ఏదో ఏదో చేసుకుంటున్నాం కదా, వాటిని కూడా అడ్డం పెట్టుకొని మళ్ళీ మీరు వాళ్ళు ప్రమోషన్లు చేసుకుంటున్నారు, డబ్బులు అడుగుతున్నారు, లేదంటే డ్యాన్సులు చేస్తున్నారంటే మా జీవితం కూడా మేము బతుకొద్దా, మా వీడియోలు కూడా మేము చేసుకోవద్దా అంటే ఇప్పుడు వీళ్ళు ఆ వెయ్యి రూపాయల డ్రెస్సులు తీసుకొని మోసం చేసిర్రు, వీళ్ళు వీడియోలు చెయ్యొద్దు, నాశనం అయిపోవాలి, చనిపోవాలి అన్న ఉద్దేశం అండి. మీరు చెప్పండి, మిమ్మల్ని మోసం చేసి ఉంటే మేము చచ్చిపోనండి, చచ్చిపోని. లేదంటే ఒక మాట అడుగుతాను, ఒక ఒక మాట చెప్పండి, డైరెక్ట్గా వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి ఏదైనా కాలు మొక్కాలో చెప్పండి. కాలు మొక్కుంటే వీడియోస్ పెట్టుకుంటారా? పెట్టుకొని అట్లా కూడా ఓకే అండి, ఇంకెంత బ్యాడ్ చేస్తారు చెప్పండి. లేదంటే మిమ్మల్ని మోసం చేసినాం కదా, నేను మా వైఫ్ చనిపోవాలా, అట్లనైనా సాధ్యం చెప్పండి. అట్లన్నా మీ కోరిక అంటే మీరు సాటిస్ఫాక్షన్ అవుతారేమో, ఎందుకంటే నన్ను మోసం చేసి వెయ్యి రూపాయల డ్రెస్సులు తీసుకొని వీళ్ళు చచ్చిపోతే హ్యాపీగా ఉంటారు, అట్లనైనా చెప్పండి, చచ్చిపోతాం. అట్లా కూడా కాదా, మా ఇద్దరిని కాదా, మా అమ్మ మా పిల్లలందరం చచ్చిపోతామండి చెప్పండి, అట్లనని చెప్పండి.
ఇప్పుడు
మీరు సాటిస్ఫాక్షన్ అయ్యేంతవరకు మేము ఏం చేయాలండి? తను వీడియోలు చేయడం వల్ల, తను మాట్లాడడం వల్ల మాకేమనిపిస్తుంది అంటే మేమిద్దరం అన్నీ క్లోజ్ చేసుకొని మేమిద్దరం చనిపోతే తను హ్యాపీగా ఉంటుందేమో అన్నంత ఫీలింగ్ వస్తుంది మాకు. ఎందుకంటే నా నా బిజినెస్ అంతా క్లోజ్ అయిపోతుంది, నా బిజినెస్ మొత్తం డౌన్ అయిపోతుంది, వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు, డ్యాన్సులు చేసుకుంటారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారంటే మా పనిలో మేము ఉంటున్నామండి. అన్ని కామెంట్లు అన్ని బ్యాడ్గా తిట్టేటోళ్ళు అందరినీ పక్కన పెట్టేసి మేము మూవ్ ఆన్ అవుతున్నాం కదా. మేము ఒప్పుకున్నాం, మాది మిస్టేక్ ఉంది, మాది పొరపాటు ఉందని ఒప్పుకున్నామండి. ఇంకేం కావాలి? మీ కాలు మొక్కలా చెప్పండి, మొక్కుతాం, లేదంటే మేము చచ్చిపోవాలా చెప్పండి. ఇంకెంతగానం. అరే ఈ రోజు కూడా వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు, వాళ్ళు ప్రమోషన్లు చేసుకుంటున్నారు, మంచిగా ఉన్నారు వాళ్ళు. నా బిజినెస్ డల్ అయిపోయింది అంటే ఏంటి అంటే మేము డ్యాన్సులు చేయొద్దు, వీడియోలు చేయొద్దు, మేము నాశనం అయిపోవాలి అంటే అంటే ఏడ్చుకుంటూ ఉండాలి, బాధపడుకుంటూ ఉండాలి, ఆఫ్ చేసి చచ్చిపోవాలా.
దాని మీదనే ఉండాలి, ఏడ్చుకుంటూనే ఉండాలి, లేదంటే ఛానల్ ఆఫ్ చేసి బంద్ చేసేయాలి. మేము
తన పని ఏందో తను, మా పని మేము చేసుకుంటే అయిపోతుంది కదా. బ్రదర్ డబ్బులు కొట్టాలంటే ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తే కొడదాం అనుకున్నా. ఆల్రెడీ ఒక నెంబర్ ఉండే, ఆ నెంబరు ఫోన్పేలో చూస్తే ఏదో నేమ్ వస్తుంది, ఆ నే ఆ నేమ్తో స్క్రీన్ షాట్ తీసి కూడా బ్రదర్కి పంపించి ఆమె మీదనేమో అడుగుమని చెప్పిన, అది కాదంట, ఆమెది కాదంట, అంటే డిస్క్రిప్షన్ ఉంటుంది ఆ నెంబరు, ఆమె కాదంట. మరి ఎవరికి సెండ్ చేయాలో తెలియలేదు. ఫోన్ లిఫ్ట్ చేసి ఆ డబ్బులు కొడదాం అనుకున్నా. ఇప్పుడు డ్రెస్సులు అన్నారు కదా, డ్రెస్సులు రిటర్న్ పంపిస్తే ఒకసారి వేసుకుంది కదా, డ్రెస్సులు రిటర్న్ పంపిస్తే కాదు. ఒకవేళ ఆమె వద్దంటే కూడా ఆ వెయ్యి రూపాయలకు పదివేలు ఖర్చు అయినా సరే ఆ డ్రెస్సులైనా ఆ పదివేలు అయినా సరే తీసుకుపోయి అనాథాశ్రమంలో లేదంటే బయట లేని వాళ్ళకు ఇద్దాం అనుకున్నా బ్రదర్. ఆ దేవుని మీద ఒట్టే చెప్తున్నా, పుట్టి ఇంత పెద్దగా అయినాం కానీ ఏ రోజు ఇంత నరకం అనేది అనుభవించలే. ఒక వన్ వీక్ నుంచి కొంచెం పాజిటివ్ వస్తుంది, పోనీ సిస్టర్ అయిపోయింది కదా, ఇప్పటి నుంచి మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, మంచిగా ఉండండి అని. అంటే ఆ పాజిటివ్ కామెంట్లను కూడా మళ్ళీ నెగిటివ్ మార్చే విధంగా మళ్ళీ వీడియో తీస్తున్నారు మీరు. అది మా మీద వీడియోలు చేయకముందు మీకు ఉన్న సబ్స్క్రైబర్స్ ఎంతమంది అండి? పదహారు వందల మంది, పదహారు వందలు, సిక్స్టీన్ హండ్రెడ్. అదే మా మీద వీడియోలు చేసిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో పదకొండు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్. అంతకుముందు మీకు మానిటైజేషన్ లేదు, అంతకుముందు ఫేమస్ లేదు, అంతకుముందు ఇంత రీచ్ లేదు యూట్యూబ్లో. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని నేను ఫేమ్ అవ్వడం నాకేంది పని, నా మీరు చేసిన పొరపాటు చెప్పినా, మీరు చేసిన మోసం చెప్పినా అన్నారు కదా. ఇప్పుడు మీకు లక్షలాలు ఉన్నారు కదా ఇన్స్టాగ్రామ్లో, ఇప్పుడు మా గురించి చేసి వీడియోలు యూట్యూబ్లో పెట్టారు కదా, ఆ యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి పక్కన పెట్టేసి ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఓన్లీ మీరు ఏ కంటెంట్ చేస్తారో, ఏం వీడియోలు చేస్తారో ఆ వీడియోలు తీసి పెట్టండి. వన్ వీక్లో పదకొండు వేల మంది సబ్స్క్రైబర్స్, మానిటైజేషన్, లక్షల మిలియన్స్లో వ్యూస్ వస్తేమో చూడండి, మానిటేషన్ అవుతుందేమో చూడండి. బ్యాడ్ కామెంట్లు పెట్టే ప్రతి ఒక్కరైనా సరే ఇంకా పెడుతుండండి, మీకు ఓపిక ఉన్నంత వరకు పెడుతూనే ఉండండి. మీ మీద ఏం పగలేదండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభి వందనాలండి. Thank you so much. ప్రతి ఒక్కరు మేము ఇంకా మీరు ఇంత పాజిటివ్ కామెంట్లు పెడుతున్నారు కాబట్టి మేము ఎన్ని బ్యాడ్ కామెంట్లు వచ్చినా, ఎన్ని గలీజ్గా తిట్టినా, ఎంత చచ్చిపో అన్నా, ఎంత అదే అన్నా కూడా మేము ఇంకా ఇప్పటికీ వీడియోలు చేస్తూనే ఉన్నాం.
మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఈడి వరకు వచ్చినాం.
Please సిస్టర్, మీరు కూడా ఆపేసండి, మేము కూడా ఆపేసాం, దండం పెడతామండి, కాలు మొక్కుతాం, ఆపేసండి ప్లీజ్. అందరికీ నమస్తే. మమ్మల్ని ఇంకెంత నాశనం చేస్తారు, ఇంకెంత బ్యాడ్గా చేస్తారు, ఇంకెంత రోడ్డు పైకి తీసుకొస్తారు చెప్పండి. అబ్బా అబ్బా అబ్బా, మేము ఒక చిన్న పొరపాటు చేయడం వల్ల ఆ పొరపాటుని అడ్డం పెట్టుకొని నాలుగైదు వీడియోలు, షార్ట్స్, రీల్స్ చేసి పబ్లిక్ ముందల మమ్మల్ని ఒక మోసగాళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ మోసం, వీళ్ళ పిల్లలు మోసం, అందరు మోసగాళ్ళు, వీళ్ళు తినే తిండి కూడా మోసం చేసి తింటారు అనే విధంగా పబ్లిక్ని పోర్ట్రేట్ చేసి అంత బ్యాడ్గా మమ్మల్ని తీసుకొని వెళ్ళారు కదా. మీ మీతోని మాతోని ఒక యూట్యూబర్ అయితే మాట్లాడిండు, ఇంతటితో ఆ ఇష్యూ క్లోజ్ చేసేసుకోండి, మాట్లాడుకోండి, మేము కూడా వీడియోలు చేయమని మీరు మాట్లాడారు, మేము కూడా వీడియోలు చేయమని మేము మాట్లాడినాం. అయినా కూడా ఇప్పటికీ కూడా నాలుగైదు కామెంట్లు బ్యాడ్గా వస్తున్నాయని మళ్ళీ మమ్మల్ని మధ్యలోకి తీసుకొని వచ్చి వీళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు, ప్రమోషన్లు చేస్తున్నారు, మంచిగా బతుకుతున్నారు. మీకు తెలుసా అమ్మా మేము మంచిగా బతుకుతున్నామా? మీరు చేసిన ఆ బ్యాడ్ వల్ల, మీరు చేసిన ఆ వీడియోస్ వల్ల మాకు సరిగా తిండి కూడా పోతలేదు. ఒక్కసారి మా యూట్యూబ్ ఛానల్లో మా వీడియోలు, షార్ట్స్, రీల్స్ ఒక్కసారి ఓపెన్ చేసి చూడు, నీ పిల్లలు నాశనం అయిపోవాలి, నీ పిల్లలు చచ్చిపోవాలి. మేము తినే తిండి కూడా నువ్వు ఆ తిండి కూడా మోసం చేసి తింటున్నావా? మేము వేసుకునే బట్టలు నువ్వే మోసం చేసి వేసుకుంటున్నావా బట్టలు? ఎంత గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు అంటే అమ్మని తిడుతున్నారు, అక్కని తిడుతున్నారు, చెల్లెని తిడుతున్నారు, లా పదాలు యూజ్ చేస్తున్నారు, అమ్మని ఆ పదాలు తిడుతున్నారు. ఎన్ని మాటలు ఎన్ని మాటలు. మమ్మల్ని సపోర్ట్ చేసేటోళ్ళు మాకున్నారు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు మా ఫాలోవర్స్ మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకున్నారు. కానీ మీరు బ్యాడ్ చేయడం వల్ల ఎంత నెగిటివ్ కూడా వస్తుంది అది.
మీకు రెండు మూడు కామెంట్లు నెగిటివ్ వస్తేనే అంత ఎమోషనల్గా అయ్యి డీలాగా మాట్లాడుతున్నారు. ఒకేసారి వేల కామెంట్లు నా మీద వచ్చి అటాక్ చేస్తే, అది వన్ నైట్, ఒక నైట్ టైంలోనే, నైట్ నుంచి మార్నింగ్ వరకు అన్ని కామెంట్లు నా మీద వస్తే నేను దానివల్ల మస్తు ఎమోషనల్ అయిపోయినా. నాకు అసలు అలవాటు కూడా, అంటే ఇంతవరకు నేను చూడలే ఆ ప్లేస్ని. నేను దానివల్ల ఎమోషనల్ అయితే
మీరు నాలుగైదు కామెంట్లు అంటేనే ఆ కామెంట్ అని చూసి మీరు ఏమన్నారు ఒక మాట, నేను ఒక్క కామెంట్నే తీసుకోలేను బ్యాడ్ కామెంట్ అంటే, వందల కామెంట్లు వేల కామెంట్లు వస్తే తనకు ఏడుపు రాదా? ఏడ్చుకుంటా వీడియో చేస్తే అది కూడా నాటకం అన్నారు. సరే అని వదిలేసినాం. తను ఏడుస్తుంది కదా వీడియో ముందర, నేను వచ్చి మాట్లాడినా, అమ్మో ఈ పెళ్ళమే పెళ్ళమే అంటే వీడు పెద్ద మోసగాడని అది అన్నారు.
పెద్ద నాటకాడు,
సరే అని అది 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 వదిలేసినాం.
ఆస్కార్ ఇవ్వాలి, మీరు ఏ నటుడు పనికిరారు మీ దగ్గర.
అన్నీ వదిలేసి మా కుప్పిగంతులు ఏవో, మా డ్యాన్సులు ఏవో, మా చిల్లర ఏదో ఏదో చేసుకుంటున్నాం కదా, వాటిని కూడా అడ్డం పెట్టుకొని మళ్ళీ మీరు వాళ్ళు ప్రమోషన్లు చేసుకుంటున్నారు, డబ్బులు అడుగుతున్నారు, లేదంటే డ్యాన్సులు చేస్తున్నారంటే మా జీవితం కూడా మేము బతుకొద్దా, మా వీడియోలు కూడా మేము చేసుకోవద్దా అంటే ఇప్పుడు వీళ్ళు ఆ వెయ్యి రూపాయల డ్రెస్సులు తీసుకొని మోసం చేసిర్రు, వీళ్ళు వీడియోలు చెయ్యొద్దు, నాశనం అయిపోవాలి, చనిపోవాలి అన్న ఉద్దేశం అండి. మీరు చెప్పండి, లేదంటే చెప్పండి అవి మోసం చేసినాం కదా దానికి పదివేలు కొడతాం. ఈ బ్యాడ్నెస్ మమ్మల్ని ఇంత గలీజ్గా మోసం చేసి అన్నారు కదా, అవన్నీ వెళ్ళిపోతాయా చెప్పండి ఒక మాట. ఆ పదివేలకి యాభై వేలు కూడా ఇస్తాం, చేస్తారా? అట్లా అవుతుందా? కాదు కదా. అంటే మీ ఉద్దేశం ఏంది?
కొన్ని కోట్లు ఇచ్చినా మా మీద పడ్డ నిందైతే పోదు పోదు కదా, అది అక్కడికి ఆపేస్తే అయిపోతుంది కదా.
పో అది మీ వల్లనే కదా, అది మీ వల్లనే కదా.
ఇప్పుడు ఇప్పుడు తెలుస్తలేదా మీరు ఫేమస్ కానీ రీచ్ కోసమే కదా మా మీద. ఇప్పుడు వీడియోస్ ఏం లేవు, మా మీద చేస్తేనే కదా మీరు రీచ్ కోసం చేయాలని అంటారు కదా, మరి ఎందుకు చేస్తారు? మా కోసం మా గురించి వీడియోలు ఎందుకు? మీ చీరల బిజినెస్ చేస్తారు కదా, దాని గురించి పెట్టుకోండి.
దాని గురించి చేసుకోవచ్చు కదా.
మీరు అంత జెన్యున్గా ఉంటే మీ వాళ్ళు పబ్లిక్ అంత నమ్మితే మమ్మల్ని అంత తిడుతున్నారు కదా, మిమ్మల్ని నిజాయితీ
మమ్మల్ని తిట్టని, మమ్మల్ని తిడుతున్నారని మాది మేము వదిలేస్తున్నాం.
అనుకున్నాం.
మీ మిమ్మల్ని పొగుడుతున్నారని మళ్ళీ మేము వచ్చి వీడియో చేసి వాళ్ళని పొగుడుతున్నారు, మమ్మల్ని తిడుతున్నారని మేము ఎవరు ఎవరికైనా తిట్టినామా, లేదంటే ఎవరికైనా వీడియో చేసినామా?
ఏమన్నా చేసినామా?
మీ ఇష్యూ అసలు మీ పర్సనల్ విషయాలకే రాలే కదా. మేము మీ పర్సనల్ విషయాలు ఏదైనా బిజినెస్ గురించి తీసినామా, లేదంటే మీరు చీరలు అట్లా అమ్ముతారు, బట్టలు ఎట్లా అమ్ముతున్నారు అని మాట్లాడినామా? మీరు ఒక మాట మాట్లాడారు, ఏడు సంవత్సరాల నుంచి నేను పెట్టుకున్న బిజినెస్ ఇది, నూట యాభై రూపాయల డ్రెస్సులు అని తను అన్నది, దానివల్ల నాది మొత్తం నాశనం అవుతుంది అని మాట్లాడారు కదా. మాది కూడా సేమ్, మేము కూడా ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. తను తను ఒక టూ ఇయర్స్ నుంచి వస్తుందేమో, తను అంతకు ముందు నుంచే నేనున్నా. తను వేరే దగ్గరికి వెళ్ళి జాబ్ చేస్తా అంటే వద్దు, ఉన్నది కదా నాకు తెలుసు కదా, మిల్లమిల్ల వీడియోలు చేసుకో, అంతో ఇంత వస్తాయి కదా, నాకు హెల్ప్ అవుతుంది కానీ తనని నేను తీసుకుని వచ్చిన. కానీ మీరు బిజినెస్ మీద డౌన్ అవుతుందేమో, ఒకవేళ బిజినెస్ పోయినా కూడా మళ్ళీ వేరే బిజినెస్ పెట్టుకోవచ్చేమో, లేదంటే షాప్ పెట్టుకోవచ్చేమో, లేదంటే మీది మీది మంచి ప్రోడక్ట్స్ ఉన్నా మంచిగా మీరు జెన్యున్ ఎట్లయినా చాలామంది అంటున్నారు, మిమ్మల్ని అంటున్నారు జెన్యున్ పర్సన్స్, మీ బట్టలు మంచిగా ఉన్నాయి, అవి మంచిగా ఉన్నాయి. మంచిగా ఉంటే ఎప్పటికైనా మీరు సక్సెస్ అవుతారండి. మమ్మల్ని ఎన్ని మాటలు అంటున్నారు, ఎంతగానో తిడుతున్నారు, ఎంతగానో చచ్చిపోమంటున్నారు, మేమేం చేయాలి? మా జీవితాలే నాశనమైనాయి కదండి, మీ వల్లనే కదా మా జీవితాలే నాశనం
నిజంగా మేము తప్పు చేస్తే ఆ దేవుడు అనేవాడు ఉంటాడు కదా, వాడు కర్మ అనుభవిస్తాం మేము మేము కర్మ అనుభవిస్తాం, చూపిస్తాడు దేవుడు.
అనుభవిస్తాం. ఎందుకంటే పొద్దుగా పొద్దుగాల లేచినప్పటి నుంచి పొద్దుగాల లేచినప్పటి నుంచి బండి పైన తిరుగుతాము, అక్కడ పోతున్నాం ఇక్కడ పోతున్నాం. మిమ్మల్ని మోసం చేసి ఉంటే మేము చచ్చిపోనండి, చచ్చిపోని. లేదంటే ఒక మాట అడుగుతాను, ఒక ఒక మాట చెప్పండి, డైరెక్ట్గా వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి ఏదైనా కాలు మొక్కాలో చెప్పండి. కాలు మొక్కుంటే వీడియోస్ పెట్టుకుంటారా? పెట్టుకోండి, అట్లా కూడా ఓకే అండి. ఇంకెంత బ్యాడ్ చేస్తారు చెప్పండి. లేదంటే మిమ్మల్ని మోసం చేసినాం కదా, నేను మా వైఫ్ చనిపోవాలా, అట్లనైనా సాధ్యం చెప్పండి. అట్లన్నా మీ కోరిక అంటే మీరు సాటిస్ఫాక్షన్ అవుతారేమో, ఎందుకంటే నన్ను మోసం చేసి వెయ్యి రూపాయల డ్రెస్సులు తీసుకొని వీళ్ళు చచ్చిపోతే హ్యాపీగా ఉంటారు, అట్లనైనా చెప్పండి చచ్చిపోతాం.
ఇప్పటికీ అందరు బాగుపడరు అది ఇది అన్నారు కదా.
లేదంటే అట్లా లేదంటే అట్లా కూడా కాదా, మా ఇద్దరిని కాదా, మా అమ్మ మా పిల్లలందరం చచ్చిపోతామండి చెప్పండి. అట్లనే చెప్పండి. మీరు సాటిస్ఫాక్షన్ అయ్యేంతవరకు మేము ఏం చేయాలండి? మీరు ఎన్ని వీడియోలు చేసినా ఎన్ని రీల్స్ చేసినా మేము సైలెంట్గానే ఉన్నాం కదా. మళ్ళీ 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 తొవ్వి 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 బయటికి తీస్తూనే ఉన్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు మా మీద వీడియోలు చేయకముందు, నేను రాసుకునేది, మా మీద వీడియోలు చేయకముందు మీకు ఉన్న సబ్స్క్రైబర్స్ ఎంతమంది అండి? పదహారు వందల మంది, పదహారు వందలు, సిక్స్టీన్ హండ్రెడ్. అదే మా మీద వీడియోలు చేసిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో పదకొండు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్. అంతకుముందు మీకు మానిటైజేషన్ లేదు, అంతకుముందు ఫేమస్ లేదు, అంతకుముందు ఇంత రీచ్ లేదు యూట్యూబ్లో.
ఇప్పుడు మీరు యూట్యూబ్లో మానిటైజేషన్ చేసుకోవచ్చు. పదకొండు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. మీరు ఏ వీడియో పెట్టినా మినిమం ఒక ఐదు వేల నుంచి పదివేలు, ఒక లక్ష వ్యూస్ వరకు రావచ్చు. ఇప్పుడు మీరు యూట్యూబ్లో సంపాదించుకున్న సంపాదిస్తున్నారంటే బిజినెస్ అంటే మళ్ళీ అనుకుంటారేమో బిజినెస్ గురించి అనుకుంటున్నారేమో, అంటే బిజినెస్ చీరలు వాటి వల్ల కాదు. యూట్యూబ్లో ఏదైనా ఒక్క రూపాయి వచ్చినా కూడా మా జీవితాలని నాశనం చేస్తూ మమ్మల్ని బ్యాడ్ చేస్తూ మీరు యూట్యూబ్లో ఆ రూపాయి సంపాదిస్తున్నట్లే అండి. ఇండైరెక్ట్గా అది అన్ని అది ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా ఇది ఇది మాత్రం పక్క సంపాదిస్తున్నట్లే.
ఇప్పుడు ఇండైరెక్ట్గా
ఇది మా అంటే ఏది యూట్యూబ్లో సంపాదిస్తున్నట్లే. సరే అండి, మీరు ఒక మాట కూడా అన్నారు అప్పుడు ఏమని, మీ మిమ్మల్ని బ్యాడ్ చేస్తూ నేను వీడియోలు చేస్తూ నేను ఎందుకు ఫేమస్ కావాలి? నాకు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఇప్పటికే ఫేమ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఐదు పేజీలు ఉన్నాయి, రెండు లక్షలు మూడు లక్షలు ఉన్న ఫేమ్ ఉంది అని మాట్లాడారు కదా. ఇప్పుడు మా మీద బ్యాడ్ చేస్తూ కొన్ని వీడియోలు చేసి ఒక యూట్యూబ్ ఛానల్లో పదకొండు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, మీకు అంత ఫేమ్ ఉంది కదా ఇన్స్టాగ్రామ్లో. ఇప్పుడు మేము మా మీద చేసిన వీడియోలో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అది పక్కన పెట్టేసేయండి. ఒక యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసి మీకు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఎందులో ఇన్స్టాగ్రామ్లో. ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసి అందులో వీడియోలు చేసి మీరు పెట్టండి, ఎన్ని రోజులకు మానిటైజేషన్ అవుతుంది, ఎన్ని రోజులకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారు, ఎన్ని రోజులకు మీకు ఈ మానిటైజేషన్ కావడానికి ఎంత కష్టమవుతుందో చూడండి. యూట్యూబ్లో యూట్యూబ్లో ఒక్కొక్కరు మానిటైజేషన్ చేసుకోవడానికి వెయ్యి మంది రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ రావడానికి ఎంత నానా తంటాలు పడుతున్నారు, కింద మీద పడి కష్టపడుతున్నారు, అయినా కూడా మానిటైజేషన్ అవుతలేదు వాళ్ళకి. కానీ మీరు మమ్మల్ని బ్యాట్ చేస్తూ విత్ ఇన్ వన్ వీక్లో full monetization, full subscribers, full fame. దాన్ని కూడా మేము ఏమనలేం కదండి. సరే మేము ఒక రెండు వీడియోలు చేసినా మేము అయిపోయింది, ఆడికి ఆపేసినాం కదా, అయినా కూడా మా మీద వాడు ఎందుకండి మమ్మల్ని బతకనియరా? ఇంకేం చేయాలి? మీ కాలు పట్టుకోమంటారా, లేదంటే మేము చచ్చిపోవాలా, ఏం చేయమంటారండి? ఎందుకు ఇంతగానం మా మీద? అంటే మీరు వీడియోలు చేసిన వెంటనే మేము మళ్ళీ డ్యాన్సులు చేసినాము, కొన్ని ప్రమోషన్లు చేసినాం కదా, అది మీకు ప్రాబ్లం అవుతుందా? ఒకటి మాట అడుగుతాను, ఇన్స్టాగ్రామ్లో ఫే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫేమస్ అయిన వాళ్ళు ఇన్స్టా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళు డబ్బులు తీసుకోకుండానే ప్రమోషన్స్ చేస్తారా? అసలు డబ్బులే తీసుకోరా? మీరు ఎట్లా అంటున్నారంటే వీళ్ళు డబ్బులు తీసుకున్నారు, ప్రమోషన్ చేస్తున్నారు, డబ్బులు తీసుకుంటారండి, ఎవరైనా తీసుకుంటారు. ఫే ఇప్పుడు డబ్బులు తీసుకొని ప్రమోషన్ చేస్తేనే వాళ్ళ బిజినెస్ అనేది కూడా గ్రోత్ అవుతుంది కదా. వీళ్ళు వీడియోలు చేయడం వల్లనే వాళ్ళ బిజినెస్ కూడా గ్రోత్ అవుతుంది కదా. ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా సరే డబ్బులు తీసుకుంటారు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు అయినా డబ్బులు తీసుకుంటారు, పెద్ద పెద్ద హీరోలైనా డబ్బులు తీసుకొని చేస్తుంటారు. వీళ్ళే మాత్రమే చేస్తున్నారు, వీళ్ళు మాత్రమే మోసం చేస్తున్నారు, వీళ్ళు మాత్రమే చేస్తున్నారు అంటే మోసం మోసం మోసం, వీళ్ళు పెద్ద మోసగతులని మా మీద పేరు వేసేసారు, నింద వేసేసారు. ఎన్ని కామెంట్లు వస్తున్నాయి అంటే ఆ కామెంట్లను చూసి మేము చచ్చిపోవాలన్నంత విధంగా కామెంట్లు వస్తున్నాయి.
మేము అబద్ధం చెప్తే ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ కానీ మా ఇన్స్టా పేజ్ కానీ చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత బ్యాడ్గా మాట్లాడుతున్నారో.
యూట్యూబ్ ఛానల్ చూడండి,
ఒకప్పుడు ఫోన్ పొద్దున్న లేవగానే ఫోన్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతుండే, కానీ ఇప్పుడు ఫోన్ చూడాలంటేనే ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ పెడతారో, అవి చూసి ఎక్కడ డిస్టర్బ్ అవుతామో అని. మేము ఈ ఇష్యూ అయి కూడా వన్ వీక్ అయిపోతుంది. మేము అప్ప ఇప్పటి వరకు కోలుకోలేకపోతున్నాము. మేము తప్పు చేసినామో లేదో అది సెకండరీ, ఆ దేవుడు అనేవాడు ఉంటాడు కాబట్టి కర్మ అనుభవిస్తాం.
మేము మేము ఒప్పుకుంటామండి, మేము ఒప్పుకుంటాం, అనుభవిస్తాం.
అది నేనైనా ఎవరైనా అనుభవిస్తారు.
ఎందుకు పొరపాటు, ఆ పొరపాటు అండి, ఆ పొరపాటు ఆ పొరపాటు ఏంటంటే చెప్పింది ఆల్రెడీ, తీసుకున్నాము, చేయలేము, మర్చిపోయాము. ఆ పొరపాటు వల్ల మా జీవితాన్నే నాశనం అయిపోయినాయండి. ఇప్పుడు మేము ఏం చేసినా మోసమే, మేము ఏం తిన్నా మోసంతో మోసం తిండే, మేము బట్టలు వేసుకున్నా మోసం తిండే. ఆఖరికి పిల్లల్ని బయటికి తీసుకుని వెళ్ళి ఏమైనా తింటుంటే కూడా, ఏమైనా తింటుంటే ఏమైనా తీసుకుంటే కూడా అది కూడా మీరు మోసం చేసే తినిపిస్తున్నారు పిల్లలకి, మీరు మోసం చేసే బతుకుతున్నారు. ఏం జీవితాలు రా మీవి, మీరు చచ్చిపోండి రా, మీరు భూమి మీద ఎందుకు బతుకుతారా అన్నంత కామెంట్లు, అన్న మెసేజ్లు, అన్న కాల్స్ వస్తున్నాయి.
ఈ వల్లోనే నెంబర్ వన్ వరస్ట్ పీపుల్ మేమేనంట, మోసగాళ్ళం మేమేనంట.
ఇన్ మేమేనంట మేమేనంట ఆ ఎందుకు మేమేనంట ఎందుకు అది మీ
అంటే మర్డర్లు చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, రేపులు చేసిన వాళ్ళు ఇవందరూ కనిపించలేరు, మేమే కనిపించినాం.
సరే కనిపించినాం ఓకే, ఎందుకంటే ఆయమ్మ అంత బ్యాడ్ చేసింది మమ్మల్ని, కనిపించినాం ఓకే.
అది
ఇగో ఎప్పుడైనా సరే కామెంట్లు పెట్టేటోళ్ళది అలా తప్పు కాదు, ఎందుకంటే ముందర ఏది కనిపిస్తుందో అదే మాట్లాడతారు. ఆమె ఏంటంటే ప్రూఫ్స్తో సహా చూపించింది, ప్రూఫ్స్తో సహా ప్రతి ఒక్కటి బయట పెట్టింది కాబట్టి, మా పొరపాటు ఉంది కాబట్టి తను అన్నీ చూపించింది కాబట్టి మమ్మల్ని తిడుతున్నారు. ఇప్పుడు మీరు కామెంట్లు పెట్టిర్రు, మీరు మమ్మల్ని తిడుతున్నారు, మీరు గలీజ్గా అంటున్నారని ఈ వీడియో చేస్తలేమండి. తను మళ్ళీ కూడా ఈరోజు వీడియో పెట్టి వాళ్ళు డ్యాన్సులు చేసుకొని ప్రమోషన్లు చేసుకొని హ్యాపీగా ఉంటున్నారు. నేనే మా నా బిజినెసే డల్ అయిపోయిందని మాట్లాడుతుంది. ఇక్కడ మా జీవితాలే నాశనం అయిపోయినాయి, ఇంకెంతగానో వీడియోలు చేస్తారు, ఎవరికి చెప్పుకోవాలి, మేము ఎక్కడ పోవాలి?
మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎన్ని కోట్లు ఇచ్చి తీసుకోవాలి? ఈ ఈ మేము కోట్లు ఇస్తాం, మా ప్రాణాలు ఇస్తాం, పోయిన పేరు వస్తుందా మాకు?
ఈరోజు చేసిన వీడియోలో కూడా మేము వాళ్ళ గురించి అసలు మర్చిపోయినా, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు, మా పనే మేము చేసుకుంటామని తనే అన్నది. మళ్ళీ ఆ అనడంలో కూడా మీరు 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 అని మా మీద ఎంత అంటారండి. వాళ్ళు డాన్సులు చేసుకుంటారు మంచిగా ఉంటున్నారు, వాళ్ళు వీడియోలు చేసుకుంటారు మంచిగా ఉంటున్నారు. అరే మేము చేసుకుంటే మీకు ఏమవుతుందండి, మేము బతుకొద్దా, ఎందుకంత కక్ష పట్టిరు మా మీద? అప్పుడు కూడా మేము తీసుకున్న డ్రెస్సుల గురించి, మేము తీసుకున్న లేట్ అయిందని అది మాట్లాడతలేరు. వీళ్ళు ముడ్డీలు కడుగుతారు, వీళ్ళు గిన్నెలు తోముతారు, కిచెన్లో పోయి ఆ వంటలు చూపిస్తారు, కుప్పి గంతులు వేస్తారు, డాన్సులు చేస్తారు. అంటే మా పర్సనల్ అండి. మేము ఒకరి మీద పడి ఎవరి మీద పడి ఒక్కసారి కూడా ఏడవలేదు, ఎవరి మీద బ్యాడ్గా చెప్పుకుంటూ మేము వీడియోలు తీయలేదు. మేము ముడ్డీలు కడుక్కున్నా ఉన్నామో డాన్సులు చేసినామో అది మా కంటెంట్ అండి, మా ఓన్ కంటెంట్ అండి.
అది మా ఓన్ కంటెంట్. ఒకరిని బ్యాడ్ చేసి మేము ఫేమస్ అవ్వలేదు, మేము కష్టపడి మాకు వచ్చింది మేము ప్రజలకు చూపించినాం, ప్రజలు మెచ్చినారు.
మే మేము కానీ ప్రతి బ్యాడ్ కామెంట్ని ప్రతి బ్యాడ్ కామెంట్ని నేను మంచిగా స్వాగతిస్తున్నా. తిడుతున్నారు కదా సరే ఓకే తిట్టని, ఎంత తిడతారో తిట్టని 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 ఎంత తిట్టినా ఓపిక అన్నంత వరకు తిట్టని.
మీకు ఓపిక ఉన్నంత వరకు తిట్టండి,
ఇప్పుడు ఈ వీడియోని అడ్డం పెట్టుకొని కూడా తను వీడియో తిడతారు, ఈ వీడియోని అడ్డం పెట్టుకొని కూడా తను వీడియో చేసినా చేస్తుంది.
తిట్టండి,
మళ్ళీ కూడా చెప్తున్నాను, తను వీడియో చేసింది కాబట్టి మనం వీడియో చేస్తున్నాం. ఇక మళ్ళీ చేయమండి మేము, మళ్ళీ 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 టాపిక్ మాట్లాడాలంటే మాకు మాకు కూడా వద్దు.
మాకు కూడా వద్దు, మాకు వద్దు.
ఎందుకంటే త తను వీడియో చేయడం వల్ల, తను మాట్లాడడం వల్ల మాకేమనిపిస్తుంది అంటే మేమిద్దరం అన్నీ క్లోజ్ చేసుకొని మేమిద్దరం చనిపోతే తను హ్యాపీగా ఉంటుందేమో, అన్నంత ఫీలింగ్ వస్తుంది మాకు. ఎందుకంటే నా నా బిజినెస్ అంతా క్లోజ్ అయిపోతుంది, నా బిజినెస్ మొత్తం డౌన్ అయిపోతుంది. వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు, డ్యాన్సులు చేసుకుంటారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారంటే మా పనిలో మేము ఉంటున్నామండి. అన్ని కామెంట్లు అన్ని బ్యాడ్గా తిట్టేటోళ్ళు అందరినీ పక్కన పెట్టేసి మేము మూవ్ ఆన్ అవుతున్నాం కదా. ఒకసారి మా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఒకసారి కింద ఓపెన్ చేసి చూడండి. మీ పిల్లలు నాశనం అయిపోవాలి, మీ అమ్మ నాశనం అయిపోవాలి, మీ జీవితాలు నాశనం అయిపోవాలి. ఎంతమందిని మోసం చేస్తారు, ఎంతమందిని మోసం చేస్తారు మీ.
మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నప్పుడే అనుకున్నాం బ్యాడ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా తీసుకొని ఉండాలని అనుకోలేదు, ఇట్లా వస్తుందని అనుకోలేదు.
కానీ మీ వల్ల వస్తుందని మేము అనుకోలేము అన్నారు, అస్సలు అనుకోలేదు. ఒక్క మాట చెప్తాను, ఇప్పుడు మీకు ఇచ్చిన వెయ్యి రూపాయలకి పదింతలు, పదివేలైనా యాభై వేలైనా లక్ష రూపాయలైనా సరే మేము ఇస్తామండి. ఇంత బ్యాడ్ చేసిరు కదా, ఇంత బ్యాడ్ చేసిరు కదా, అదంతా పాజిటివ్ అవుతుందా? సరే ఎంత పాజిటివ్ కాకపోయినా కూడా మీరు ఆ నెగిటివ్ కామెంట్లను ఆపగలుగుతారా? మీ ఛానల్లో మీరు వచ్చి వాళ్ళని ఏమనకండి, వాళ్ళని బ్యాడ్ కామెంట్లు పెట్టకండి అని అంటే కూడా వాళ్ళు పెడుతూనే ఉంటారు, వాళ్ళు కామెంట్లు చేస్తూనే ఉంటారు. ఒక సిస్టర్, అదే ఆ సిస్టర్ పేరు ఏం పేరు, మల్లిక, Mallika Raghavendra sister YouTube channel, తనది కూడా పెద్ద పెద్ద ఎక్కువ మంది ముందు నుంచి చేస్తున్నారు, చాలా చేస్తున్నారు.
రాఘవేంద్ర గారు మాలాగానే ఇన్ఫ్లుయెన్సర్, కాకపోతే ముందు నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
తను కూడా సిస్టర్ పెద్ద వీడియో, లాంగ్ వీడియో తీసింది, తను కూడా పేరు తీసింది, ఇక్కడ ఇక్కడ మాట్లాడింది, అక్కడ మాట్లాడింది. తను కూడా మా పొరపాటు గురించి చెప్పింది, వాళ్ళది కూడా పొరపాటే, వాళ్ళు డ్రెస్సులు తీసుకున్నారు, చేయలేకపోయారు, వాళ్ళ బిజీయో ఏందో చేయలేకపోయారు, వాళ్ళు వాళ్ళది మాత్రం మిస్టేక్ ఉంది, పొరపాటు ఉందని తను కూడా చెప్పింది. అందులో కూడా ఆ సిస్టర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది ఏమని, ఇప్పుడు త ఇద్దరు సైలెంట్ అయిపోయారు, ఇప్పుడు ఇద్దరు అట్లా ఇక ఒకరి మీద ఒకరు మాట్లాడుకొని వీడియోలు చేసుకోకండి, ఇక సైలెంట్ ఉండండి, బ్యాడ్ కామెంట్లు పెట్టకని కూడా చెప్తూ చెప్పింది ఆ సిస్టర్.
బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా అని కూడా చెప్పింది.
ఇంకోటి ఆ సిస్టర్ మంచిగా వీడియోలు చేసుకుంటూ, వీళ్ళు మంచిగా వీడియోలు చేసుకుంటూ ఒకరి మీద ఒకరు అట్లా వీడియోలు చేసి అట్లా చేయకండి, ఇప్పటి నుంచి ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోండి, మంచిగా ఉండండి అని తను కూడా చెప్పింది. ఇంకా చాలామంది కూడా చెప్తున్నారు. కానీ అట్లా ఆ సిస్టర్ లాగా ఆ సిస్టర్ అర్థం చేసుకొని వీడియో పెట్టింది, ఒక టూ డేస్ ఏమైంది, మళ్ళీ ఈమె మళ్ళీ వీడియో మా మీద పెట్టేసింది. ఇక
ఈమె వీడియోస్ పెట్టడం వల్ల ఈమెను చూసి పది ఇరవై మంది మాదే తప్పు మాదే తప్పు.
ఎన్ పది ఇరవై మంది అంటే వాళ్ళకి మోసం చేసిర్రు, వాళ్ళకి అది అది కాదు, ఈ సిస్టర్కి సంబంధించి ఈమెను సపోర్ట్ చేసుకుంటూ వీడియోలు చేసుకుంటున్నారు. నాకైతే ఒకటే హ్యాపీ, ఎందుకంటే మమ్మల్ని బ్యాడ్ చేసుకుంటున్నైనా సరే కొంతమందికి వంద మంది రెండు వందల మంది ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా వెయ్యి మంది అయ్యారు. ఇంకోటి ఏంటంటే అప్పుడే ఆ రోజే మేము మా టాపిక్ నడుస్తుంది కదా, మేము మా మిస్టేక్ అయిందని టాపిక్ నడుస్తుంది కదా, వీడియోలు చేస్తున్నాం కదా, అదే టైంలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసారు కొత్తగా. ఆ కొత్త వాళ్ళకు కూడా మినీ దగ్గర దగ్గర లక్ష వ్యూస్, ఐదు యాభై వేల వ్యూస్, ఐదు వందల సబ్స్క్రైబర్స్, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే మమ్మల్ని నెగిటివ్ చేసినా సరే ఒకరు అయితే బాగుపడుతున్నారు కదా, సరే thank you.
ఎందుకంటే మేము కూడా కష్టపడడానికి చాలా కష్టపడ్డాం ఈ ఫీల్డ్లో రావడానికి, మాకు మానిటైజేషన్ కావడానికి మేము మస్తు కష్టపడ్డాం.
చాలా కష్టపడ్డామండి, ఎంతో కష్టం, ఎంతో మానిటైజేషన్, కానీ కానీ
కానీ మా వల్ల వాళ్ళకి మానిటైజేషన్ అయ్యి వ్యూస్ వస్తున్నాయంటే మాకు హ్యాపీ. మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నా పర్లేదు, మమ్మల్ని నెగిటివ్ చేస్తున్నా పర్లేదు, ఏది చేసినా పర్లేదు.
హ్యాపీ. కానీ మళ్ళీ మేము ఎంత బాధపడ అది నాటకం అంటున్నారు. ఇగో మేము ఒక్కటే చెప్తున్నాం ఫైనల్గా, మేము ఒకవేళ మేమిద్దరం నాటకం అయినా మేము కావాలని ఆ సిస్టర్ని వాంటెడ్గా ఆ సిస్టర్ని మేము మోసం చెయ్యాలనుకున్నా, మేము మోసం చేయాలనుకుని మేము మనుషులు అనుకొని కావాలని మోసం చేసినా, లేదంటే మేము నాటకాలు ఆడినా ఏం చేసినా కూడా ఆ దేవుడు మాకు చూపెట్టండి.
వాంటెడ్గా చేస్తే టార్గెట్ చేస్తే
మేము నాశనం అయిపోయినా నిజంగా మేము నాశనం అయిపోని, మనస్ఫూర్తిగా చెప్తున్నాం కదా, మేము నాశనం అయిపోని, చచ్చిపోని చచ్చిపోని తప్పించుకోడు తప్పించుకో అన్వేషం.
తప్పు చేసినోడు తప్పించుకోడు, వాడు కర్మ అనుభవిస్తాడు.
మేము ఒప్పుకున్నాం, మేము ఒప్పుకున్నామండి, మేము ఒప్పుకున్నామండి, మా మా అనుభవిస్తాం, మేము ఒప్పుకున్నామండి.
మేము తప్పు చేస్తే నిజంగా మేము అనుభవిస్తాం. అవతల వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు.
అయ్యో మేము ఒప్పుకున్నాం,
మీకు కనిపిస్తుంది మేము అనుభవించేది, ఎందుకంటే మేము రెగ్యులర్ పొద్దున్న లేచినప్పుడు నా నుంచి వీడియోలు తీస్తూనే ఉంటాం కదా.
మేము వీడియోలు చేస్తాం కాబట్టి మేము ఒప్పుకున్నాం, మాది మిస్టేక్ ఉంది, మాది పొరపాటు ఉందని ఒప్పుకున్నామండి. ఇంకేం కావాలి? మీ కాలు మొక్కాలా చెప్పండి, మొక్కుతాం. లేదంటే మేము చచ్చిపోవాలా చెప్పండి. ఇంకెంతగానం చాలు చాలు చాలు.
వ్యూస్ కోసం కాదు, మిమ్మల్ని అడ్డు పెట్టుకొని మేము ఫేమస్ ఎందుకు అవ్వాలనుకుంటామంటే ఇదే మరి కనిపిస్తుంది కదా.
మరి ఎందుకండి, ఎందుకు చేస్తారు వీడియోలు?
మా మీద నీకు వీడియోలు దొరుకుతలేవు, నీ చీరల బిజినెస్ గురించి చెప్పుతలేవు, నా గురించే ఉంది, మా గురించే వీడియోలు ఉన్నాయి. నువ్వు యూట్యూబ్ ఛానల్ చేసిందే మా గురించే అనుకుంటా నాకు తెలిసి.
మేము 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 పర్సనల్ విషయాలు తీసినామా? అట్లనే అయిపోయింది నిజంగా. అసలు మీ ఒక్క మాట చెప్పండి, అసలు మీ పర్సనల్ విషయాలు మేము తీసినామా ఎప్పుడైనా? మీ సారీ బిజినెస్ కానీ, మీ డ్రెస్ల బిజినెస్ కానీ, లేదంటే మీ ఫ్యామిలీ కానీ, పిల్లలు కానీ, వాళ్ళ గురించి ఏమైనా తీసినామా అండి? కానీ మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతీది మా పర్సనల్ విషయాలే. అరే ఈ రోజు కూడా వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు, వాళ్ళు ప్రమోషన్లు చేసుకుంటున్నారు, మంచిగా ఉన్నారు వాళ్ళు. నా బిజినెస్ డల్ అయిపోయింది అంటే ఏంటి? అంటే మేము డ్యాన్సులు చేయొద్దు, వీడియోలు చేయొద్దు, మేము నాశనం అయిపోవాలి అంటే అంటే ఏడ్చుకుంటూ ఉండాలి, బాధపడుకుంటూ ఉండాలా, ఆఫ్ చేసి చచ్చిపోవాలా?
దాని మీదనే ఉండాలి, ఏడ్చుకుంటూనే ఉండాలి, లేదంటే ఛానల్ ఆఫ్ చేసి బంద్ చేసేయాలి. మేము వచ్చేటప్పుడే అనుకున్నాం, ఇలా ఈ ఫీల్డ్లోకి వచ్చేటప్పుడే అనుకున్నాం, ఎన్ని నెగిటివిటీస్ వచ్చినా ఎన్ని పాజిటివ్ వచ్చినా ఎన్ని వచ్చినా కూడా ఉండాలి అనుకున్నాం.
కానీ ఇంత నెగిటివ్ వస్తుంది అనుకోలే, ఇంత నెగిటివ్ వస్తుంది అనుకోలే. అంటే కామెంట్ పెట్టేటోళ్ళు పెడుతూనే ఉంటారు, కానీ మరీ ఇంత వీడియోలు చేసి ఇలా నాశనం అయిపోయే వరకు వీడియోలు చేస్తూనే ఉంటాం, ఇట్లా అయితేనే ఉంటుంది అన్నంత వరకు ఎంత కరెక్టో మేము ఓకే వదిలేస్తున్నాం. అండ్ ఇప్పుడు మేము మాట్లాడింది కూడా ఇప్పుడు కింద కామెంట్లు వస్తాయి, వీళ్ళిద్దరు మళ్ళీ స్టార్ట్ చేసిరు, మళ్ళీ నాటకాలు అన్నారు అని దొంగ నా కొడుకులు, దొంగ ముండా, దొంగ ముండా కొడుకు, లా పదాలు యూజ్ చేస్తున్నారు, అమ్మాన పదాలు యూజ్ చేస్తున్నారు, మోసం చేస్తున్నారు పదాలు యూజ్ చేస్తున్నారు. వాళ్ళ కామెంట్లు పెట్టే ప్రతి ఒక్కరికి thank you, thank you so much. అట్లనే కామెంట్లు చేయండి, మీకు ఓపిక ఉన్నంత వరకు కామెంట్లు చేయండి.
ఎందుకంటే మాకు టైం తీసుకొని, మా గురించి టైం తీసుకొని కామెంట్ పెడుతున్నారు కదా,
మా గురించి టైం తీసుకొని మరీ కామెంట్లు పెడుతున్నారు. మేము చేసిన మోసం పెద్ద మోసం అండి అనుకోండి, ఎంతనన్నా అనుకోండి, ఆ వెయ్యి రూపాయల మోసం ఎంతనన్నా.
లోకంలో ఎవరు చేయలేరు, మేమే చేసినాం.
కానీ చెప్తున్నాను కదా, మేము ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అదే. ఆమె వీడియో తీసి ఈరోజు పెట్టింది, మళ్ళీ కూడా ఆ వీడియోలో మా గురించే మాట్లాడింది, మా గురించే మాట్లాడింది, వాళ్ళ డ్యాన్స్ మా గురించే మాట్లాడుతున్నారు.
మా గురించి మాట్లాడను అనుకుంటేనే మా గురించే మాట్లాడింది, వాళ్ళ గురించి వదిలేద్దాం.
ఇప్పుడు తను తన పని ఏందో తన పని ఏందో తను మా పని ఏమో చేసుకుంటే అయిపోతుంది కదా. అంటే ఆ పొరపాటు గురించి చేసింది, నాలుగైదు వీడియోలు చేసింది, పది మందికి తెలిపింది, ప్రతి ఒక్కరికి తెలిపేసింది ఏంది వీళ్ళు మోసగాళ్ళని అందరికీ తెలిసిపోయింది, మేము మోసగాళ్ళమని తెలిసిపోయింది కదా.
ఇంకా కడుపు మంట సల్ చల్ల పడలేదు, ఇంకా పడాలంటే చెయ్యు, పది వీడియోలు కాకపోతే ఇరవై చెయ్యు. నా మా గురించే ఛానల్ పెట్టినావు సరే చేసుకో, మానిటైజేషన్ అయిపోయింది, పైసలు వస్తాయి, తలుసుకోలేము ఇంకా అంతే.
ఇక మళ్ళీ ఇక మేము చెయ్యదలుచుకోలేము, Please అర్థం చేసుకో.
మేము మొన్ననే చేయాలనుకోలేము, కాకపోతే
అసలు ఈ రోజు ఈ రోజు కూడా ప్రతి ఇంకా వీడియోలు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే మేము మొన్న నుంచి ఎందుకు చేయొద్దు అనుకున్నామంటే, ఒక యూట్యూబర్ ఉండే, ఆయన మాట్లాడేయండు, ఆయన కూడా అక్కడికి ఫోన్ చేసిండు, మీరు ఇంకా వాళ్ళు వీళ్ళు ఇంకా పెద్దగా చేసుకోకండి, వీడియోలు ఆఫ్ చేసేసుకోండి అని మాట్లాడిండు. తను ఏం చెప్పింది, సరే నేను చెయ్యను అని చెప్పింది. సరే మేము కూడా మేము కూడా అసలు మేము ఫస్ట్ ఆయన చెప్పకముందే మేము ఫస్టే అనుకున్నాం, బ్రదర్ ఆయన చెప్పిండు, బ్రదర్ మీరు డబ్బులు ఏదో కొట్టేయచ్చు కదా, ఆ డ్రెస్ ఏదో రిటర్న్ పంపించవచ్చు కదా, ఇదంతా ఎందుకు ఇష్యూ, వీడియోలు చేయకండి ఇక అంటే నేనే అన్నా, బ్రదర్ డబ్బులు కొట్టాలంటే ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తే కొడదాం అనుకున్నా.
మేము అనుకున్నాం,
ఆల్రెడీ ఒక నెంబర్ ఉండే, ఆ నెంబరు ఫోన్పేలో చూస్తే ఏదో నేమ్ వస్తుంది, ఆ నే ఆ నేమ్తో స్క్రీన్ షాట్ తీసి కూడా బ్రదర్కి పంపించి ఆమె మీదనేమో అడుగుమని చెప్పిన, అది కాదంట, ఆమెది కాదంట, అంటే డిస్క్రిప్షన్ ఉంటుంది ఆ నెంబరు, ఆమె కాదంట. మరి ఎవరికి సెండ్ చేయాలో తెలియలేదు. ఫోన్ లిఫ్ట్ చేసి ఆ డబ్బులు కొడదాం అనుకున్నా. ఇప్పుడు డ్రెస్సులు అన్నారు కదా, డ్రెస్సులు రిటర్న్ పంపిస్తే ఒకసారి వేసుకుంది కదా, డ్రెస్సులు రిటర్న్ పంపిస్తే కాదు, ఒకవేళ ఆమె వద్దంటే కూడా ఆ వెయ్యి రూపాయలకు పదివేలు ఖర్చు అయినా సరే ఆ డ్రెస్సులైనా పదివేలు అయినా సరే తీసుకుపోయి అనాథాశ్రమంలో లేదంటే బయట లేని వాళ్ళకు ఇద్దాం అనుకున్నా. బ్రదర్ మీరు చెప్పినారని కాదు, నేను మీరు చెప్పకముందే ఆ వీడియోలు ఆఫ్ చేద్దాం అనుకున్నా, ఆ డబ్బులు రిటర్న్ కొడదాం అనుకున్నా, ఆ డబ్బులకు పదింతలు పైసలు ఖర్చు పెట్టి బయట ఒక సేవ చేద్దాం అనుకున్నా, ఆ డ్రెస్సులు కూడా ఎవరికైనా ఇద్దామని అనుకున్నాం బ్రదర్. నేనైతే ఆఫ్ చేద్దాం అనుకున్నా, తనే ఇంకా చేస్తూనే ఉంది, వీడియోలు చేస్తూనే ఉంది, ఎంత చేసుకుంటుందో చేసుకొని అని కూడా మాట్లాడినా.
మేము సైలెంట్గా ఉంటే కూడా,
ఆ బ్రదర్ కూడా ఆ బ్రదర్ కూడా ఏమన్నాడు, అక్కడ మాట్లాడిండు, అక్కడ మాట్లాడి వీడియోలు చేయకండి మీరు కూడా అంటే అంటే ఆమె కూడా ఏమన్నదంటే మా చెయ్యమని అన్నారంట. కానీ ఈ రోజు చూస్తే మళ్ళీ వీడియో వచ్చేసింది.
మేము వీడియోలు చేయకుండా మేము రిప్లై ఇవ్వకుండా ఉంటే కూడా మీరు తప్పు చేసిర్రు అందుకోసమే మీరు రియాక్ట్ అవుతలేరు అని మళ్ళీ అట్లా కామెంట్లు వస్తున్నాయి.
ఇంకెంతగానో బ్యాడ్ చేస్తాం, అట్లా కామెంట్లు పెడుతున్నారు, అట్లా కూడా కామెంట్లు పెడుతున్నారు. సరే ఏమన్నా పెట్టుకొని కామెంట్లు పెడుతూ
ఏమంటున్నారంటే నీది నిజాయితీ ఉంది కాబట్టి నువ్వు ఎన్ని చేసినా వాళ్ళు ఏమంటలేరు అని మాట్లాడుతున్నారు.
సరే ఎన్నైనా చేసుకోండి, మీరు చేసుకోండి, మీదేమో బతకండి, మీ మీ లోపిక లేదు.
మాకు కూడా ఓపిక లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు.
ఫస్ట్ మస్తు అనుభవించాం అబ్బాయో, నిజంగా చెప్తున్నా, ఆ దేవుని మీద ఆ దేవుని మీద ఒట్టే చెప్తున్నా కదా, ఆ దేవుని మీద ఒట్టే చెప్తున్నా.
మేము ఎన్ని అనుభవించి మేము పుట్టి పెరిగినప్పటి నుంచి
ఇప్పుడు మేము చెప్పేది అబద్ధం అయ్యి ఉంటే మాత్రం మేము చచ్చిపోని, కానీ ఆ దేవుని మీద ఒట్టే చెప్తున్నా, పుట్టి ఇంత పెద్దగా అయినాం కానీ ఏ రోజు ఇంత నరకం అనేది అనుభవించలే. అది ఫిజికల్గా అనుభవించినాం, ఎందుకంటే బయట పైసలు లేక బయట పని చేయడం, బయటికి పోవడం, క్యాటరింగ్ పని చేయడము, లేదంటే వేరే దగ్గర బిజినెస్ చేయడము, జాబ్కి వెళ్ళడం, చదువుకునే టైంలో మా నాన్నకు బాగాలేక మా నాన్న కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయిండు, ఆయనకు సేవ చేయడం, అవన్నీ చేయడం ఏంటంటే బాగా ఫిజికల్గా అనేది కష్టపడ్డాం. కానీ మానసికంగా ఉంటుంది చూడండి, మనసులో బాధ ఉంటుంది. తిండి తిందామంటే తిండి పోదు, పండుకుందామంటే నిద్ర రాదు, బయటికి వెళ్దామంటే బయటికి వెళ్ళబుద్ధి కాదు, అసలు ఏమవుతుందో పిచ్చోళం అవుతామని చెప్తున్నాం కదా. అది ఆ గోస, ఆ నరకం అనేది ఫస్ట్ టైం అనుభవించినాం. మేము ఒక్కరమే కాదండి, ఇంట్లో అందరం అనుభవించినాం. ఎందుకంటే మేము బాధపడుకుంటుంటే పిల్లలకు అసలు వాళ్ళకు మా అమ్మ ఉందని సరిపోయింది, ఆమె ఉండడము, ఆ పిల్లలకు పెట్టడము చేయడము, ఆమెకు అర్థమవుతుంది ఎందుకురా మీరు ఎంత బాధపడుతారు, ఆమెకు చెప్తలేము ఎందుకంటే ఆమె బాధపడుతుందని. ఎంత మానసిక గోస అనుభవించినాం, ఎంత అంటే నరకం కన్నా అనుభవం అనుభవించినాం.
నాకు యాక్సిడెంట్ అయ్యింది అప్పుడు కూడా నేను ఎంత ఫీల్ కాలే, అంత బ్లడ్ పోయింది, అంత కొట్లు పడ్డాయి.
ఆ విషయం కూడా బయటికి లాగిందండి. మీరు పాత వీడియోలు చూసుకొని తన విషయంలో ఈమె యాక్సిడెంట్ అయిందని పట్టీలు చుట్టుకుంది, వీడియోలు చేసుకుంది, అత్తమ్మతో వాళ్ళ అత్తమ్మతో స్నానం చేపిస్తుంది, ఆ వీడియోలు కూడా తీసింది, ఆ పర్సనల్ విషయాలు విషయాలు కూడా తీసింది. మేము చేసిన అన్ని నాటకాలు, మోసాలు, అబ్బా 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 ఇప్పటికి చెప్పి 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 మమ్మల్ని ఎంత అంటే నరకంలోకి నూకేసిండ్రు. ఇంకా సరిపోలేదండి, ఇంకా చేస్తూనే ఉంటారా చెప్పండి, ఇంకేం చేయమంటారు?
ఇక ఫైనల్గా అంతే అండి,
మా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే నిజంగా చెప్తున్నా,
చనిపోతారు, ఉండరు. ఎందుకంటే అంత నరకం అండి. మీకు మేము అబద్ధం చెప్తుంటే ఈ భాషలన్నీ అబద్ధం చెప్తున్నట్లయితే ఒక్కసారి కింద ఈ వీడియో కింద కానీ పోయిన వీడియోల కింద కానీ కామెంట్లు చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత గలీజ్గా మాట్లాడుతుర్రు, ఎంత ఎంత చనిపోవాలని మాట్లాడుతుర్రు. అవి ఎవ్వరు తీసుకోరండి. మీకు ఆ కామెంట్లే కనిపిస్తున్నాయి. మళ్ళీ మాకు పర్సనల్గా మెసేజ్లు వస్తున్నాయి, పర్సనల్గా కాల్స్ వస్తున్నాయి. ఏం చేయాలో అర్థమవుతలే. ఎందుకు ఎందుకు చేస్తున్నారో మీరు పర్టికులర్గా మా ఇద్దరిని ఎందుకు పట్టుకున్నారో అర్థమైతే.
లేదో
మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much. మీకు అందరికీ పాదాభి వందనం. ఇంకా మేము ఆ చిన్న పొరపాటు వల్ల ఇంకా మేము ఎంత దూరం పోవాలో అర్థమవుతలేదు. ఈ వీడియోతోని తను ఈరోజు చేసిన వీడియోతోని ఇక్కడికి ఆగిపోతే మంచిగా ఉంటుంది. లేదంటే చెప్పండి, మీరు చెప్పండి, మేము చచ్చిపోతేనే మేము మేము చచ్చిపోతేనే మీకు చల్లగా ఉంటుంది, లేదంటే మేము అన్నీ డిలీట్ చేసుకొని ఇంట్లో ఉంటే మీకు హ్యాపీగా ఉంటారు అని అంటే చెప్పండి, మేము దానికి కూడా సిద్ధమండి.
మీరే చెప్పండి మేము ఏం చేయాలో. లేదంటే వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పండి, పోయి కాలు మొక్కుతాం.
కాలు మొక్కుతాం, కాలు మొక్కుతాం. ఆ వీడియో కూడా తీసి పెట్టండి అండి, మేము మాకు మాకు అభ్యంతరం లేదు.
ఏ సిగ్గులేని వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు నా కాలు మొక్కుతున్నారు అని వీడియో తీసుకో, వీడియో తీసుకో, నో ప్రాబ్లం.
కాలు మొక్కుతున్నారని వీడియో తీసి పెట్టుకోండి, అదన్నా చెప్పండి. ఇంకెంత చేయాలండి, Please ఆపండి, దయచేసి ఆపండి ప్లీజ్.
Please ఇగో మీ
ఈ కామెంట్లు తీసుకోగలుగుతున్నాం, అది చేసుకోగలుగుతున్నాం, ఎందుకంటే మీరు బ్యాడ్ చేయడం వల్ల ఈ కామెంట్లు పెడుతున్నారు. మీరు మా అమ్మల్ని తీసుకొచ్చి బయట పెట్టడం వల్ల ఈ కామెంట్లు పెడుతున్నారు. కానీ ఇంకా కా ఇంకా ఇప్పుడిప్పుడు ఒక రీసెంట్గా ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఒక వన్ వీక్ నుంచి కొంచెం పాజిటివ్ వస్తుంది. పోనీ సిస్టర్ అయిపోయింది కదా, ఇప్పటి నుంచి మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, మంచిగా ఉండండి అని అంటే ఆ పాజిటివ్ కామెంట్లను కూడా మళ్ళీ నెగిటివ్ మార్చే విధంగా మళ్ళీ వీడియో తీస్తున్నారు మీరు. ఒక వన్ వీక్ నుంచి మెల్లమెల్లగా ఏమంటున్నారంటే మిమ్మల్ని తిడతలేరండి, మాకే అయిపోయింది కదా పొరపాటు, ఇప్పటి నుంచి మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, బాగున్నాయి, మంచిగా ఉండండి, బాగున్నాయి అని కొన్ని కామెంట్లు వస్తున్నాయి. ఆ కామెంట్లను కూడా మళ్ళీ మీరు చేయడం వీడియో వల్ల అవి కూడా బ్యాడ్గా మార్చేస్తున్నారు. ఎందుకండి మా జీవితాలను ఎందుకు ఆడుకున్నారు?
మీకే ఉన్నారు ఆ పిల్లలు మధ్యలో ఎందుకు లాగుతున్నారంటే పిల్లలు నాశనం అయిపోండి అని అంటున్నారు.
ఒకసారి కామెంట్లు చూడండి, కింద కామెంట్లు చూడండి.
మమ్మల్ని అనండి, వాళ్ళకి మాటలు కూడా రావు అసలు.
పిల్లల్ని నాశ చచ్చిపోవాలంట, చచ్చిపోవాలంట, పిల్లలు చచ్చిపోవాలంట.
వాళ్ళని ఎందుకు అంటున్నారు? ఇప్పుడు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒక్కటే అంటున్నాను, మమ్మల్ని అనండి ప్లీజ్, మమ్మల్ని ఎన్నన్నా అనండి, మా పిల్లల దగ్గర మా పిల్లల దగ్గరని అనకండి ప్లీజ్.
అవన్నీ అవన్నీ కామెంట్లు పెట్టే వాళ్ళ మళ్ళీ ఇవి కూడా నాటకం అంటారు, ఇది కూడా నాటకం ఏమని అనుకోండి,
మీరు మేము నాటకాల మా నాటకాలు అనండి, మమ్మల్ని తిట్టండి, నాశనం అయిపోండి అనండి, మమ్మల్ని అనండి, కానీ మా పిల్లల దగ్గరకు రాకండి ప్లీజ్.
మమ్మల్ని తిట్టండి, గలీజ్గా తిట్టండి.
ఎందుకంటే మీకు కూడా పిల్లలు ఉంటారు కదా.
ఈ కామెంట్లు ఈ కామెంట్లు కూడా ఈ కామెంట్లు కూడా ఆమె అంత చెప్పడం వల్లనే కామెంట్లు వస్తున్నాయి. ఇంకా ఆపండి సిస్టర్ వీడియోలు ప్లీజ్ ఆపండి. ఇంకెంత బ్యాడ్ చేయాలనుకుంటున్నారో ఏం అసలు మీరు మీరు మనసులో ఏమనుకుంటున్నారో అంటే మేము నాశనం అయిపోవాలా, లేదంటే ఇక్కడికి యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అన్నీ క్లోజ్ చేసుకోవాలా, చనిపోవాలా, ఏం చేయాలో అర్థమవుతలే. అరే ఒక కాల్ చేసి మాట్లాడండి, ఒక ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్స్ రెండు ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఫోన్ చేయండి, ఇవ్వండి.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి మా మీద.
ఇంకెంతగానం చేస్తారు? లేదంటే ఫోన్ చేసి చెప్పండి మా బిజినెస్ ఇట్లా డౌన్ అయిపోయింది, మీరు ఇట్లా వీడియోలు చేయడం వల్ల అదే మమ్మల్ని తిట్టండి, లేదంటే మీ బిజినెస్ గురించి మీరు చెప్పుకోండి అండి, మమ్మల్ని ఎందుకు బ్యాడ్ చేస్తున్నారు? ఫోన్ చేసి అడగండి, లేదంటే చెప్పండి మాకు, మమ్మల్ని తిట్టండి. అంతేగాని ఇంకెంతగానం అండి, సరిపోలేదా?
పదకొండు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, మానిటైజేషన్ వచ్చింది, ఫేమ్ వచ్చింది. ఇప్పటి నుంచి డబ్బులు, ఇప్పుడు మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి, ఇప్పటి నుంచి డబ్బులు కూడా స్టార్ట్ అవుతుంది యూట్యూబ్లో.
మిలియన్స్ అలా వ్యూస్ వచ్చినాయి.
మేము చేసిన మోసం వంద వెయ్యి వెయ్యి రూపాయలు చేసిన పొరపాటుకి మీకు ఇప్పుడు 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 వీడియోలు పెట్టడం వల్ల దానికి ట్రిబుల్ ట్రబుల్ వస్తాయి, వేలలు వస్తాయి, లక్షలు వస్తాయి. ఇప్పుడు మానిటైజేషన్ అయ్యడం వల్ల ఆ మానిటైజేషన్ కాక యూట్యూబ్లో ఒక్కరొక్కరు కింద మీద పడుతున్నారు. కానీ మీరు మమ్మల్ని బ్యాట్ చేసి చేయడం వల్ల ఒక దెబ్బతో వన్ వీక్లో అయిపోయింది. నేను ఒకటే చెప్తున్నానండి, మాకు నాలుగైదు మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందే చెప్పిన మ్యాటర్ ఇది లాస్ట్లో చెప్పి ఫినిష్ చేశాను. మీరు ఫస్ట్లో అన్నారు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని నేను ఫేమ్ అవ్వడం నాకేంది పని, నా మీరు చేసిన పొరపాటు చెప్పినా మీరు చేసిన మోసం చెప్పినా అన్నారు కదా. ఇప్పుడు మీకు లక్షలాలు ఉన్నారు కదా ఇన్స్టాగ్రామ్లో, ఇప్పుడు మా గురించి చేసి వీడియోలు యూట్యూబ్లో పెట్టారు కదా, ఆ యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి పక్కన పెట్టేసి ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఓన్లీ మీరు ఏ కంటెంట్ చేస్తారో ఏం వీడియోలు చేస్తారో ఆ వీడియోలు తీసి పెట్టండి. వన్ వీక్లో పదకొండు వేల మంది సబ్స్క్రైబర్స్, మానిటైజేషన్, లక్షల మిలియన్స్ల వ్యూస్ వస్తాయేమో చూడండి, మానిటైజేషన్ అవుతుందేమో చూడండి. మమ్మల్ని బ్యాడ్ చేయడం వల్ల అది అయ్యింది. సరే కానీ అయిపోయింది అయిపోయింది, బతుకుతున్నాం కదా, అయిపోయింది. మీదే మీరు బతకండి, మాది మేము బతుకుతాం. మీ బిజినెస్ గురించి మీరు చెప్పుకోండి, మా కంటెంట్ గురించి మేము చెప్పుకుంటాం. ఏ రోజైనా మేము మా పర్సనల్ విషయాలు అలా మీరు చీరలు అట్లా చూపిస్తారు, ఇట్లా చూపిస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అన్నమా అండి. మీరు మళ్ళీ కూడా ఈరోజు వచ్చి డ్యాన్సులు చేస్తారు, ప్రమోషన్లు చేస్తున్నారు అంటే అదేందండి నాకు అర్థం కాదు.
మా
ప్రతి ఫైనల్గా చెప్తున్నాము, బ్యాడ్ కామెంట్లు పెట్టే ప్రతి ఒక్కరైనా సరే ఇంకా పెడుతుండండి, మీకు ఓపిక ఉన్నంత వరకు పెడుతూనే ఉండండి. మీ మీద ఏం పగలేదండి, ఎందుకంటే మీరు అక్కడ ప్రూఫ్స్తో సహా చూశారు కాబట్టి మీరు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, అలానే పెడుతున్నాను. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభి వందనాలండి. Thank you so much ప్రతి ఒక్కరు.
మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఈడి వరకు వచ్చినాం.
మేము ఇంకా మీరు ఇంత పాజిటివ్ కామెంట్లు పెడుతున్నారు కాబట్టి మేము ఎన్ని బ్యాడ్ కామెంట్లు వచ్చినా, ఎన్ని గలీజ్గా తిట్టినా, ఎంత చచ్చిపో అన్నా, ఎంత అదే అన్నా కూడా మేము ఇంకా ఇప్పటికీ వీడియోలు చేస్తూనే ఉన్నాం. ఈ వీడియో ఈ వీడియో కూడా చేయొద్దు అనుకున్నాం, కానీ ఈ రోజు కూడా తను ఈ రోజు వీడియోలో వచ్చి మాట్లాడింది కాబట్టి తనకేం కావాలో అర్థమవుతలేదు. మేము నాశనం కావాలా, యూట్యూబ్ క్లోజ్ చేసుకోవాలా, ఇన్స్టాగ్రామ్ క్లోజ్ చేసుకోవాలా, ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తుందో అర్థం కాలేదు. అందుకే ఈ వీడియో చేసినామండి. ప్లీజ్ సిస్టర్, మీరు కూడా ఆపేసండి, మేము కూడా ఆపేస్తాం, దండం పెడతామండి, కాలు మొక్కుతాం, ఆపేసండి ప్లీజ్. మా మిస్టేక్ ఉంది, మా పొరపాటు ఉంది అన్నారు కదా, ఆపేసండి. ఇంకా మా పొరపాటు ఉంది, మోసం చేసిన అందరికీ పోర్ట్రేట్ అయింది కదా, ఆపేసండి. మేము ఏం చేయాలో అర్థమవుతలేదు.